తెలంగాణలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీని పలువురు కీలక నేతలు వీడుతున్నారు. బీఆర్ఎస్ లో పదవులు అనుభవించిన నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండటంతో నేతలంతా తమ దారి తాము చూసుకుంటున్నారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సిన నేతలంతా పక్క చూపులు చూస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పదేళ్లు కీలక పదవులు అనుభవించిన నేతలు కండువాలు మార్చేస్తున్నారు. కేసీఆర్ అధికారంలోకి రాగానే ఇతర పార్టీల నేతలు భారీగా కారెక్కారు. అధికార పార్టీలో ఉంటేనే గుర్తింపు అని భావించి కాంగ్రెస్, ఇతర పార్టీల నుంచి పెద్ద ఎత్తున నేతలు గులాబీ గుట్టికి చేరారు. అంతేకాక కేసీఆర్ మూడోసారి గెలుస్తారని నమ్మిన కొందరు ముందు వెనుక ఆలోచించకుండా కారు ఎక్కేశారు. గులాబీ పార్టీ ఓవర్లోడ్ అని తెలిసినా అధికారంలోకి వస్తే పదవులు వస్తాయన్న ఆశతో ఆ పార్టీ కండువా కప్పేసుకున్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాజకీయ పరిణామాలు చకచకా మారిపోయాయి. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ పదవులు అనుభవించిన నేతలు మెల్లిగా కారు పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇటు కేంద్రం, అటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలోకి నేతలు జంప్ అవుతున్నారు. పార్లమెంటు, స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసే వరకు వలసలు ఏ స్థాయికి చేరుకుంటాయన్నది చర్చనీయాంశంగా మారింది. తాజాగా పలువురు ఎమ్మెల్యేలు కూడా ఇతర పార్టీల్లోకి వెళ్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. అధికారంలో ఉన్నప్పుడు పదవులు ఎంజాయ్ చేసిన నేతలు గులాబీ పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. కేంద్రం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, బీజేపీలో చేరుతున్నారు. అయితే ఇలా చేరే నేతల పరిస్థితి ఏంటి అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్ సైతం అధికారంలో ఉన్నప్పుడు భారీగా చేరికలను ప్రోత్సహించారు. వారిలో సగం మందికి కూడా న్యాయం చేయలేదు. పదవుల ఆశ చూపి భారీ సంఖ్యలో నేతలను చేర్చుకున్నారు. ఉన్న పదవులు కొన్నే కావడంతో అందరికీ న్యాయం చేయలేకపోయారు. పదవుల కోసం కారెక్కిన నేతలు కూడా ఉసూరుమనాల్సిన పరిస్థితి. అయినా సరే ఇప్పుడు అదే తరహాలో కాంగ్రెస్, బీజేపీలో చేరుతున్నారు. బీజేపీ కొందరికి సీట్లు ఇచ్చింది, మరికొందరికి ఇవ్వలేదు. కాంగ్రెస్ కూడా కొందరికి అవకాశాలు ఇవ్వగలిగింది. చేవెళ్ల కోసం చేరిన పట్నం దంపతులకు మల్కాజ్గిరిలో సీటు ఇచ్చింది. దీంతో మల్కాజ్గిరి కోసం చేరిన సినీ నటుడు అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డికి ఛాన్స్ దక్కలేదు. ఇక సికింద్రాబాద్ సీటు కోసం చేరిన మాజీ మేయర్ bonthu rammohan కు దానం రూపంలో షాక్ తగిలింది. ఇవి కొన్ని ఉదాహరణలే. ఇబ్బడి ముబ్బడిగా అధికార పార్టీలో చేరినా అందరికీ అవకాశాలు దక్కడం అసాధ్యం. నేతల లిస్ట్ చాంతాడంత ఉంటే పదవులు ఉండేది కొన్నే. అందుకే అందరికీ అవకాశాలు రావు. ఇప్పుడు అధికార పార్టీలో చేరే నలుగురు ఐదుగురు నేతలకు అవకాశాలు వచ్చినా మెజారిటీ నేతలకు దక్కేది శూన్యం. అయినా నేతలు పార్టీలు మారడంలో తగ్గేదేలే అంటున్నారు. కేసీఆర్ తో ఉన్నప్పుడు ఇప్పుడు పార్టీలు మారిన కొందరికే ఛాన్స్ ఉంటుంది. అయితే అధికార పార్టీ నేతలుగా స్థానికంగా హడావిడి చేయడానికి ఛాన్స్ ఉంటుందని కొందరు చేరవచ్చు. పవర్ కోసం, కేసుల నుంచి తప్పించుకోవడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి, అలాగే స్థానికంగా ఎంఆర్ఓ, ఆర్డీఓలు, సిఐ, ఎస్ఐ తాము చెప్పినట్టు వింటారనో కూడా కొందరు పార్టీలు మారుతూ ఉంటారు. అయితే మెజారిటీ పార్టీ మారిన నేతలందరికీ దక్కేది శూన్యం. ఇంకో విషయం ఏంటంటే అన్ని పార్టీల్లోనూ కొందరు నేతలకే ఛాన్స్ దక్కుతుంది. పట్నం దంపతులు టీడీపీలో, బీఆర్ఎస్ లో పదవులు పొందారు. కాంగ్రెస్ సీటు ఇచ్చింది.
కేకే కాంగ్రెస్ లో పదవులు పొందారు. బీఆర్ఎస్ లోనూ కేకే, అతని కూతురు పదవులు పొందారు. అయితే ఇలాంటి ఛాన్స్ అందరికీ రాదు. కంచర్ల చంద్రశేఖర్ బీఆర్ఎస్ లోను కాంగ్రెస్ లోనూ టికెట్ దక్కించుకోలేదు. bonthu rammohan బీఆర్ఎస్ లో ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ లో ఎంపీగా ఛాన్స్ పొందలేదు. ఇలా ప్రతికూలతలు ఉండే నేతలే ఎక్కువ. ఇలాంటి వారు పార్టీలు మారి పెద్దగా సాధించేది లేదు. అయితే అధికార పార్టీలో ఉండి అహం చూపించడానికి మాత్రం పార్టీ మార్పు పనికొస్తుంది. అలాగే కేసుల నుంచి తప్పించుకోవడానికి పనికిరావచ్చు. ప్రజలు సైతం అదే ఆలోచనతో ఉన్నారు. అక్రమంగా సంపాదించిన ఆస్తులు వదులుకోవడానికి, కేసుల ఇరుకుల జీవితం, కారాగార జీవితం గడపడానికి మాకు ఇష్టం లేదు. అందుకే పార్టీలు మారుతున్నామని నేతలు అంటున్నట్టు సెటైర్స్ వేస్తున్నారు. డబ్బులు, పదవుల ముందు విలువలకు స్థానం లేదు అని తేటతెల్లమైంది అని కొందరు చేరికల గురించి ప్రస్తావిస్తున్నారు. ఇక పార్టీలు మారేవారంతా పవర్ బ్రోకర్లంటూ మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో కాంగ్రెస్ ఇదే తరహా వ్యాఖ్యలు చేసింది. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు బీఆర్ఎస్ పార్టీని విడిచిపెడుతున్నారని ఆ పార్టీ నేతలు అంటున్నారు. గతంలో కాంగ్రెస్ నేతలది ఇదే మాట. పార్టీ నుంచి వెళ్లిపోయిన వారిని రేపు కాళ్ళు మొక్కినా దగ్గరకు రానివ్వొద్దని నిర్ణయం తీసుకున్నామని అంటున్నారు. కష్టకాలంలో పార్టీకి ద్రోహం చేస్తే కన్న తల్లికి ద్రోహం చేసినట్టేనని చెప్పుకొచ్చారు. గతంలో కాంగ్రెస్ నేతలు ఇలాంటి డైలాగ్స్ చెప్పారు. అయినా ఆయా నేతలను చేర్చుకుంటున్నారు. రేపు బీఆర్ఎస్ అయినా చేర్చుకుంటుంది అనే ధైర్యంతోనే నేతలు పార్టీలు మారడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇష్టం వచ్చినట్టు పార్టీలు మారి ప్రజల్లో చులకన కావడం తప్ప పెద్దగా ప్రయోజనాలు పొందేది లేదని, ఆ అవకాశాలు కొందరికే అందరికీ రావని, ఒక పార్టీకి కట్టుబడి ఉంటే ప్రజల్లోనూ విలువలు పాటించిన నేతలుగా మిగులుతారని నాయకులు గుర్తించినప్పుడే రాజకీయాలు ప్రజలు మెచ్చేలా ఉంటాయని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు.